Hello everyone, welcome to my channel Royals Kitchen and vlogs. నేను మీ శ్రీదేవి. ఈరోజు నేను మీకు gongura పచ్చడిని మంచి రుచిగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడితో కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ఎంత తిన్నారో మీకే తెలియదు, అంత రుచిగా ఉంటుందండి. తరచుగా వంటల్లో gongura ను వాడుతూ ఉండండి. gongura లో విటమిన్ సి అధికంగా ఉంటుంది, calcium, iron, magnesium and manganese, అలాగే ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నాలుగు పెద్ద కట్టల gongura కు సరిపోతాయి. ధనియాలు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేగిన ధనియాల్ని పక్కకు తీసుకొని ఇదే ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసి వీటిని కూడా దోరగా వేయించుకోండి. మెంతుల్ని వేయించేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోండి. వేయించుకున్న మెంతుల్ని కూడా ధనియాలు వేసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసి జీలకర్రను దోరగా వేయించుకోండి. వేయించుకున్న జీలకర్రను పక్కకు తీసుకొని నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలను వేసుకోండి. ఆవాలను కూడా దోరగా వేయించుకోండి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కమ్మని వాసన వస్తాయి. అప్పుడు వీటిని కూడా ధనియాలు తీసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత ఇదే బాండీలో టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు దాకా తొడిమలు తీసుకున్న ఎండుమిరపకాయలని వేసి వీటిని కూడా దోరగా వేయించుకోండి. ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వేగిన ఎండుమిరపకాయల్ని పక్కకు దించేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులతో పాటు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల దాకా కల్లుప్పును కూడా వేసుకుని వీటన్నిటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు కట్టల దాకా gongura ను ఆకులను మాత్రమే వలిచి కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచిపెట్టుకున్నది వేసుకోండి. gongura లో తడి లేకుండా చూసుకోండి. పచ్చడి చాలా రోజుల పాటు నిలువ ఉంటుంది. gongura బాగా మెత్తబడేదాకా కుక్ చేసుకోండి. gongura బాగా వేగి మెత్తబడిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసి gongura లో బాగా కలిసేలాగా కలపండి. మసాలా పౌడర్ మొత్తం gongura కు బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెను స్టవ్ పై పెట్టుకొని నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, ఉద్దిపప్పును కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలిపి ఆ తర్వాత రెండు నుండి మూడు తుంచుకున్న ఎండుమిరపకాయల్ని, పది వెల్లుల్లి రెబ్బల్ని వేసి వీటన్నిటిని దోరగా వేయించండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తే gongura తో పాటు వెల్లుల్లి ఊరి అన్నం కలుపుకొని తినేటప్పుడు మంచి రుచిగా ఉంటాయి. తర్వాత కరివేపాకును కూడా వేసి ఫైనల్గా పావు టీ స్పూన్ దాకా ఇంగువను వేసి తాలింపు పెట్టుకోండి.
ఒక రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని gongura పచ్చడి వేసి రెండు నిమిషాల పాటు తాలింపు gongura కు పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న gongura పచ్చడిని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ గాజు బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు పాడవకుండా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Royals Kitchen and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.